సేవా సంస్థలు, సత్యసాయిబాబా సేవా సంస్థ కానీ, లేకుంటే ఇస్కాన్ కానీ, ఇలా మరి చాలా క్రిస్టియన్ సంస్థలు కానీ సేవ చేయటానికి సరైన అవకాశం దొరకట్లేదు. అంటే వాళ్ళకి రెడీగా ఉన్నారు కానీ ఏం చేస్తే బాగుంటుంది అనేది అర్థం కావట్లేదు వాళ్ళకి. నేను ఈ మధ్య ఈ నెట్లో కెలుగుతూ ఉంటే విజయవాడలో గన్నవరం అవతల తేలప్రోలు అనే ఒక ప్రదేశంలో ఒక అపార్ట్మెంట్ని గమనించాను. ఆ అపార్ట్మెంట్ కాంప్లెక్స్ అన్నమాట. అది ఊరుకు దూరంగా ఉంది, ప్రశాంతమైన వాతావరణం, చక్కని గాలి. అక్కడంతా కూడా ఈ వృద్ధులే ఉన్నారు. అంటే రిటైర్ అయిన వాళ్ళు, ఆఫ్టర్ 60. వాళ్ళ పిల్లలు అమెరికాలో ఉంటే కామన్ కదా. ఇప్పుడు భారతదేశం ఎలా అయిపోయిందంటే, ఇప్పుడు ప్రతి ఎవరింట్లో అయినా సరే వాళ్ళ పిల్లలు అమెరికాలో లేకపోతే, ఫారెన్లో లేకపోతే అది పెద్ద అవమానం, అలా అయిపోయింది. ఈవెన్ మా సెక్యూరిటీ గార్డు వాళ్ళ పిల్లలు కూడా ఫారెన్లో ఉన్నారు. సో that అంటే అతను హీనపరుస్తున్నా కించపరుస్తున్నా అనుకోకండి, కామన్ అయిపోయింది. అంటే తారతమ్యాలు లేవు. అంటే వాళ్ళు ఏదో డబ్బున్న వాళ్ళే వెళ్ళేవాళ్ళు, తర్వాత మధ్య క్లాస్, మధ్య మిడిల్ క్లాస్ వాళ్ళు వెళ్ళారు, తర్వాత ఇలాగ రకరకాల ఏమి లేవు. ప్రతి వాళ్ళ పిల్లల్ని అప్పో సప్పో చేసి పంపించడం మొదలెట్టారు. వాళ్ళు చక్కగా సెటిల్ అవుతున్నారు. తల్లిదండ్రులు చూసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు పాపం ఖర్చు పెట్టాలి, వాళ్ళు సుఖపరచాలనే ఉద్దేశంతో వాళ్ళు వెన్యూస్ కోసం చూస్తున్నారు. ఇలాంటి సమయంలో ఎక్కడో విజయవాడకి చాలా 40 కిలోమీటర్లు అంత దూరం ఉన్నది, అక్కడికి వెళ్ళటం కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది. అలా కాకుండా విజయవాడలోనే ఒక మంచి సెంటర్స్లో అక్కడ అపార్ట్మెంట్స్ లీజుకి తీసుకోనో కొనో, అక్కడ వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ఏముందండి, వాళ్ళకి కామన్ కిచెన్. పాపం పొద్దున్నే లేచిన వెంటనే కాఫీయో టీయో కావాలి, కాఫీ టీ అరేంజ్ చేయండి. ఒక అరగంట పోయిన తర్వాత కిందకు వస్తే కావాల్సిన లైట్ టిఫిను, 2 ఫ్రూట్స్. ఆ తర్వాత వాళ్ళకి ఏమైనా ఒంట్లో బాగుండిపోతే కింద డాక్టర్ వాళ్ళని పెట్టి చెకప్ చేయించడం, నర్సు 24 అవర్స్ ఉండేటట్టు చూడటం, అంబులెన్స్ ఒకటి పక్కన పెట్టుకొని తక్కువ అమౌంట్లో వాళ్ళని మనం వాళ్ళకి సేవ చేసే భాగ్యం దక్కుతుంది. మరి ఇలాంటి ఆలోచనని మరి మీరు అంగీకరిస్తే there is a lot of scope. Every లొకాలిటీలో కనుక ఒక్కొక్క ఇది ఉందనుకోండి, అది కూడా మీరు మరీ భారమైన రేట్లు పెట్టకండి, 40,000 50,000 అని. రీజనబుల్గా టౌన్లో అనుకోండి 25 నుంచి 30,000 పెడితే చక్కగా సరిపోతుంది. వాళ్ళు తినేదేముంది ముసలాళ్ళు పాపం. మరి ఇలాంటి ఆలోచన మీకు నచ్చితే దీన్ని స్వీకరించండి, చాలామందికి ఉపయోగపడుతుంది. వీళ్ళిచ్చే డబ్బులే కాదు, చాలామంది మీకు డొనేషన్స్ ఇస్తారు, వాళ్ళ పిల్లలు మీకు డొనేషన్స్ ఇస్తారు. See you, bye and Ramji senior journalist GUDIGANTALLU TV9. Bye.